అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడు అందిన వార్త, ఇక ఏప్రిల్ నెలలో స్కూళ్లకు భారీగా సెలవులు, హాలిడే లిస్టు ఇదే అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఏప్రిల్ నెలలో ఎప్పుడెప్పుడు స్కూళ్లకు సెలవులు ఇచ్చారు ఏంటి అనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏప్రిల్ నెలలో ఆంధ్రప్రదేశ్లోని పాఠశాలలకు సాధారణంగా భారీగా సెలవులైతే ఉండవు. అయితే 2025 ఏప్రిల్లో కొన్ని పండుగలు మరియు ముఖ్యమైన రోజులు ఉన్నాయి. ఇక వాటి కారణంగా ఈ సెలవులైతే వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక ఏప్రిల్ 5వ తారీఖున శనివారం బాబు జగజ్జీవన్ రావు జయంతి. ఇక ఏప్రిల్ 6వ తారీఖున ఆదివారం శ్రీరామనవమి, ఆదివారం కావటం వల్ల సాధారణ సెలవు అయితే ఉంటుంది. ఇక ఏప్రిల్ 14వ తారీఖున సోమవారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి, ఆ రోజు కూడా సెలవు అయితే ఉంటుంది. ఇక ఏప్రిల్ 18వ తారీఖున శుక్రవారం గుడ్ ఫ్రైడే, ఆ రోజు కూడా పబ్లిక్ హాలిడే అయితే ప్రకటించే అవకాశం అయితే ఉంది. ఇక పైన పేర్కొన్న సెలవులతో పాటు ఏప్రిల్ నెలలో వచ్చే రెండవ శనివారం అంటే ఏప్రిల్ 12వ తారీఖున రెండవ శనివారం మరియు అన్ని ఆదివారాలు, అంటే ఏప్రిల్ నెలలో ఆదివారాలు చూసినట్లయితే 6వ తారీఖు, 13వ తారీఖు, 20వ తారీఖు, అలాగనే 27వ తారీఖు సాధారణ సెలవులుగా ఉంటాయి. అలాగే వేసవి తీవ్రత దృష్ట్యా మార్చి 15, 2025 నుండి ఏప్రిల్ 23, 2025 వరకు పాఠశాలలు ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషాల వరకు మాత్రమే పనిచేస్తాయి. ఆ తర్వాత ఏప్రిల్ 24, 2025 నుంచి వేసవి సెలవులు అయితే ప్రారంభమవుతాయి. కాబట్టి ఏప్రిల్ నెలలో కొన్ని ప్రత్యేక సెలవులు మరియు తక్కువ పని గంటలు ఉంటాయి. ఆ తర్వాత వేసవి సెలవులు ప్రారంభమవుతాయి. ఇక భారీగా సెలవులు అని చెప్పలేము, కానీ సాధారణ రోజుల కంటే ఎక్కువ సెలవులు ఉండే అవకాశం అయితే ఉంది. ఖచ్చితమైన సమాచారం కోసం పాఠశాల విద్యాశాఖ విడుదల చేసే అధికారిక క్యాలెండర్ను పరిశీలించడం ఉత్తమం.